అల్లావుద్దీన్ అద్భుత దీపం పార్ట్ రెండు. దీపశక్తి గుట్టు వెలుగులోకి. గుహలో చీకటిలో నిలబడిన అల్లావుద్దీన్ భయంతో తల్లి గురించి, తన తప్పుల గురించి తలుచుకుంటున్నాడు. అతని చేతిలో ఉన్న పాత దీపాన్ని తుడవడం మొదలుపెట్టాడు. ఆ సమయంలో ఒక్కసారిగా మేఘాలు కమ్మినట్లుగా గుప్తగుహలో కాంతి ప్రసరించింది. పొగలు చుట్టుముట్టాయి. అక్కడ నుండి ఒక వింత దైవిక దయ్యం జీని ప్రత్యక్షమైంది. జిన్ను ప్రభూ, మీరు దీపాన్ని తుడిచారు కాబట్టి నేను మీ సేవలో వచ్చాను. మీరు చెప్పినది ఏదైనా నేను చేస్తాను. అల్లావుద్దీన్ ఆశ్చర్యపోయాడు. పాపం ఆకలితో అలసిపోయి ఉన్నాడు కాబట్టి ఒక్కటే అడిగాడు. అల్లావుద్దీన్, నన్ను ఇంటికి తీసుకెళ్ళు. జీని ఒక్కసారిగా గాలిలా కదలాడి అల్లావుద్దీన్ను గుప్తగుహ నుండి బయటకు తీసి అతని ఇంటికి చేర్చాడు. దీపంతో వెలసిన విందు. అతను ఇంటికి వచ్చి తన తల్లికి గుహలో జరిగిన సంగతి చెప్తాడు. తల్లి మొదట నమ్మలేదు. కాని అల్లావుద్దీన్ దీపాన్ని తుడవగానే మళ్లీ జీని ప్రత్యక్షమయ్యాడు. ఈసారి తల్లి అడిగింది, తల్లి, మా కొడుకుకు ఆకలి వేసింది, మంచి భోజనం కావాలి. జీని వేలాల్లోనే బంగారు పాత్రలతో పక్కన విందుభోజనాన్ని తయారుచేసి పెట్టాడు. అందమైన వంటకాలు, పానీయాలు, పళ్ళు, మిఠాయిలు. పేద ఇల్లు ఒక్కసారిగా రాజభవనంలా మారిపోయింది. దీపం వల్ల ధనం. ఆ తర్వాత రోజులలో అల్లావుద్దీన్ దీప శక్తితో ఎంతో సంపదను సంపాదించాడు. అతను మంచి మనసుతో సహాయపడేవాడు, తల్లిని ఆదరించేవాడు. తన జీవితం మారిపోయింది. ఈ భాగంలో ముఖ్యాంశం దీపంలోని జీని శక్తి అల్లావుద్దీన్ జీవితాన్ని ఎలా మార్చిందో తెలుస్తుంది. పేదవాడిగా ఉన్న అతను దీపం వల్ల ధనవంతుడిగా మారాడు.